Praise the Lord. అందరికీ వందనాలు. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నే ఉండలేనయా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నే ఉండలేనయా. నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థనలో నా పెల్లగించుట సాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట సాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండానే ఉండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నే ఉండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండానే ఉండలేనయ్యా.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండానే ఉండలేనయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండానే ఉండలేనయా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండానే ఉండలేనయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. హల్లెలూయా. హల్లెలూయా.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము. అసలు ప్రార్థన లేకపోతే మన జీవితంలో ఏదీ లేదు అని మరి ఎవరో భక్తులు రాసిన చక్కని సందేశాత్మకమైనటువంటి గీతాన్ని మనం విన్నాం. పాడిన కుమారుణ్ణి ప్రభు ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో నుండి 25వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం.
దినవృత్తాంతముల రెండవ గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం. అలాగు పోవలనని నీకున్న ఎడల పొమ్ము, యుద్ధము బలముగా చేసినను దేవుడు నీ శత్రువుల ఎదుట నిన్ను కూల్చును. నిలవబెట్టుటయు పడవేయుటయు దేవుని వశమే గదా అని ప్రకటింపగా, దేవుడి ఈ లేఖనం ద్వారా మనందరితోనూ మాట్లాడునట్లుగా దేవుని సహాయాన్ని అర్థిందాం. దేవుని సన్నిధిని మనము ఆనందిందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహిమ కలిగిన యేసయ్య, ఈ సమయంలో చక్కని పాట విని నీ పాదాలు పట్టుకున్నాం నాయన. నీ వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతుండగా మాతో మీరు మాట్లాడమని, మీ స్వరమును మాకు వినిపించమని మహిమగల యేసునామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అమధ్య అనేటువంటి రాజుతో దైవజనుడు పలుకుతున్నటువంటి మాట. అమధ్య రాజు యుద్ధానికి బయలుదేరాడు. ఆ యుద్ధంలో తనతో పాటు తనకు సహాయం చేయాలని తమ సహోదరులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు, వీళ్ళు యూద జాతికి చెందినవారు, యూదులు ఇస్రాయేలీలు అందరూ ఇశ్రాయేలు ప్రజలే, కానీ వారు రెండు భాగాలైపోయారు. 10 గోత్రాల ప్రజలు ఇశ్రాయేలుగాను, ఒక 2 గోత్రాలు యూదా జాతిగా ఉన్నారు. ఇది రెహబాము కాలంలో వారు విడిపోయినట్టుగా మనం చూడగలుగుతాం. ఇశ్రాయేలు అనబడినటువంటి ఈ 10 గోత్రాల ప్రజలు దేవుని దృష్టిలో మిక్కిలి దోషులయ్యారు. వారి విషయంలో దేవుడు చాలా అసహనంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు యుద్ధానికి బయలుదేరినటువంటి యూదారాజు అయినటువంటి అమధ్య ఇశ్రాయేలు వారిని, తమ సహోదరులను తనతో పాటు యుద్ధానికి రావలసిందిగా కూలికి వారిని పెట్టుకున్నాడు.
సాధారణంగా ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనేది అవసరమే, కానీ వీరు 200 మనుగుల వెండికి కూలికి కుదిరారు. కానీ ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దైవజనుడి ద్వారా దేవుడు చెబుతున్నాడు, వారు నాకు ఇష్టలు కాదు. ఎఫ్రాయిమీయులలో, ఇశ్రాయేలు వారు ఎఫ్రాయిమీయులలో ఎవరికిని తోడుగా ఉండడు. 7వ వచనం, దైవజనుడైన ఒకడు అతని యొద్దకు వచ్చి, రాజా, ఇశ్రాయేలు వారి సైన్యము నీతో కూడా తీసుకుని పోవద్దు. యెహోవా ఇశ్రాయేలు వారగు ఎఫ్రాయిమీయులలో ఎవరికి నీ తోడుగా ఉండడు. దేవుడికి వారి విషయంలో ఇష్టం లేదు, వారికి నేను తోడుగా లేను. ఒకవేళ నీవు కావాలని వారినే తీసుకువెళ్తే యుద్ధం నువ్వు ఎంత బలంగా చేసినా విజయం నువ్వు సాధించలేవు. ఎందుకంటే కూల్చుట అయినా నిలబెట్టుట అయినా, ఒకడిని యుద్ధంలో నిలబెట్టాలన్నా, యుద్ధంలో ఒక రాజ్యం కూలిపోవాలన్నా అది మానవ శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి లేదు, అది దేవుని వశమే అని చెప్పాడు దైవజనుడు ద్వారా దేవుడు. ఈ మాట అమజ్యా అంగీకరించి, అయ్యా నేను కూలిచ్చాను కదా, మరి అదేం చేయమంటావు అని అడుగుతాడు. దానికి దేవుడు చెప్పిన సమాధానం ఏంటంటే, దానికంటే అత్యధికముగా మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడని ఆ దైవజనుడు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇది అక్కడ జరిగినటువంటి చరిత్ర. ఈ చరిత్ర భాగంలో నుండి ఒక్క మాట మీ దృష్టికి నేను తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమంటే, మనం చేసే ప్రయత్నాలు, మన పోరాటాలు మన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి లేవు అనేది మొదట మనం గ్రహించాలి. మనం ఎంత బలంగా పోరాడినా, ఎంత బలమైన సైన్యము కలిగున్నా, మనకున్న సామర్థ్యం ఎంత అత్యధికమైన, కానీ ఈ సామర్థ్యాన్ని బట్టి, సైన్యాన్ని బట్టి, మనకున్న సంపదను బట్టి విజయ అపజయాలు ఆధారపడి లేవు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాల వల్లే ఏదైనా జరుగుతుంది. ఈ విషయం గుర్తించనంతకాలం మన జీవితంలోనికి దేవుని ప్రభావం దిగిరాదు. దేవుని ద్వారా మేము మేలు పొందాము అని చెప్పేవారు ఎవరైనా ఉంటే వారు ఈ విషయాన్ని గ్రహించిన వారై ఉండాలి, ఉంటారు కూడా. ప్రస్తుతం ఇప్పుడు పిల్లలకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఈరోజు నుంచి ప్రారంభమయ్యాయి. మరి ఆ తర్వాత 10th class exams, ఆ తర్వాత మిగతా డిగ్రీ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 10th 9th class వరకు పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి. ఈ పరీక్షలన్నీ ఒక యుద్ధ వాతావరణం లాగే ఉంటాయి. ఎవరు పాస్ అవుతారు, ఎవరు ఫెయిల్ అవుతారు అంటే బాగా చదివిన వారు పాస్ అవుతారు అంటారు. నిజమే, మరి బాగా చదివిన వాడు పాస్ అవ్వాలి. కానీ మంచి మెరిట్ స్టూడెంట్స్ కూడా కొన్నిసార్లు ఫెయిల్ అవుతారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అంటే ఆ సమయానికి పరీక్ష రాయడానికి బయలుదేరుతాడు, దారిలో ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎగ్జామే రాయకుండా జీవితంలో ఓడిపోయానని సూసైడ్ చేసుకున్నటువంటి వార్త ఈరోజు నేను చదివాను. చాలా మనసంతా బాధ అయిపోయింది. తల్లిదండ్రులకు సారీ చెబుతూ, ఒక్క నిమిషం లేట్ అయిందని నన్ను రానివ్వలేదు, ఎగ్జామ్ రాయకుండానే నేను ఓటమి పాలవుతున్నాను, ఇది నాకు నచ్చలేదు, అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఆత్మహత్య చేసుకున్నాడు ఒక కుమారుడు, ఒక బిడ్డ. చాలా దుఃఖకరమైన విషయం. ఈ సమయంలో స్టూడెంట్స్కి చెబుతున్నాను, మీరు ఎగ్జామ్స్ రాయండి, చదవండి. చదవకుండా కొబ్బరికాయలు కొట్టి మొక్కుబళ్ళు చేసుకుని ప్రార్థనలు చేసి ఉపవాసాలు చేసినంత మాత్రాన కాదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. చేసే నీ ప్రయత్నం వెనక నీ విజయము అపజయము దేవుని వశంలో ఉంది. నేను బాగా చదివేశాను కాబట్టి మంచిగా రాసేస్తాను అనుకుంటావు.
ఆ సమయమే నీకు సమకూడకపోతే, ఒకవేళ అదే సమయానికి ఏ హెడక్ వచ్చింది, ఆరోగ్యం సహకరించలేదు. అందుకే చెబుతున్నాను, ఒకడిని నిలబెట్టడమైనా ఒకడిని కూల్చడమైనా, ఒకడు మెరిట్ స్టూడెంట్గా ఉండి కూడా వాడు ఒకవేళ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏమీ చేతకాదని అందరూ అనుకున్న వ్యక్తులు, పిల్లలు మెరిట్ స్టూడెంట్ని మించిపోయిన మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరిని ఎప్పుడు దేవుడు నిలబెడతాడో, ఎవరు ఎప్పుడు పడిపోతారో తెలియదు. అది మనుషుల వశంలో లేదు, దేవుని వశంలోనే ఉంది. కాబట్టి దేవుని సన్నిధుల్లో వినయంతో వేడుకోవాలే కానీ జీవితంలో విసిగిపోయి ఈ బ్రతుకే వ్యర్థం అనుకుని ఆత్మహత్యలకు మాత్రం పరిగెట్టకండి. జయాపజయాలు దేవుని వశంలో ఉన్నాయి. ఒక విషయంలో నువ్వు ఒకవేళ ఓడిపోవచ్చు, మరొక విషయంలో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. చదువులో ఓడిపోయినటువంటి చాలామంది మరి ఇతర కార్యాలలో విజయం సాధించిన వాళ్ళు లేరా? చదువులో సున్నా, కానీ సంగీతంలో విద్వాంసులైన వారు ఉన్నారు. లేదండి ఏ చదువు సంధ్య వీళ్ళకి లేదు అనుకుంటారు, కానీ అలాంటి వారు స్పోర్ట్స్లో మరి గొప్ప కీర్తి ఖ్యాతి సాధించిన వాళ్ళు ఉన్నారు. అక్షరం ముక్కే రాని గాన గాంధర్వులు ఉన్నారు. అందుకే చెబుతున్నాను, ఎవరు వ్యర్థులు కాదు, ఏదో ఒక విషయంలో నిన్ను దేవుడు నిలబెడతాడు. అందుకే విసిగిపోవద్దు, వేసారిపోవద్దు, నిరాశకు లోనై జీవితాన్ని అంతం చేసుకోవద్దు. రెండవది, ప్రస్తుతం ఈ 2024వ సంవత్సరం, ఈ 2024వ సంవత్సరం ఎలక్షన్ హడావిడి ప్రారంభమైపోయింది. మేమే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రూల్ చేస్తాము అని అన్ని సార్వత్రిక పార్టీలు చెబుతున్నాయి. మేమే తప్పకుండా 2024 నుండి ఈ ముందున్న 5 ఏళ్ళు మేమే రూల్ చేస్తాం, మరొక ఛాన్స్ అని, ఇది ఆఖరి ఛాన్స్ మాకు ఇవ్వండి అని మరొకరు, ఇలా రకరకాలుగా మాట్లాడడం మనం వింటున్నాం కదా. మరి అడుగుదాం ఈ రాజకీయ నాయకుల్ని, ఖచ్చితంగా 100% మేమే గెలుస్తాం, అందరూ ధీమాగానే ఉన్నారు. దానికి తోడు ఈ జోస్యం చెప్పేవాళ్ళు కూడా అందరికీ కూడా గాయం కలగకుండా ఎవరు వెళ్ళి జోస్యం చెప్పమని అడిగినా మీరే గెలుస్తారని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరిని కోల్చాలో ఎవరిని నిలబెట్టాలో అది నువ్వు పంచే డబ్బుల్లోనూ నువ్వు చెప్పే మాటల్లోనూ లేదు. ఏ పార్టీ అయినా సరే, పార్టీలన్నీ కూడా రకరకాల మాటలు చెప్తున్నారు. మేము వస్తే అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని రకరకాల వాగ్దానాలు చేస్తున్నారు. మరి చేసిన వాగ్దానాలు మీరు 100% నెరవేర్చగలరా అంటే ఏమో. కానీ ఈ హామీలు ఇవ్వడం వల్ల, ఈ వాగ్దానాల వల్ల మేము గెలుస్తాం, మాకున్న ధనాన్ని బట్టి మేము గెలుస్తాం, మాకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ని బట్టి మేము గెలుస్తాం అని రకరకాల భ్రమల్లో ఉన్నారు. నేనంటాను, నువ్వు గెలవడమైనా ఓడిపోవడమైనా, నువ్వు నిలవడమైనా నేలను పడడమైనా అది నీ వశంలో లేదు. దేవుడు ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తాడు. అలాంటి ఇచ్చేటువంటి సందర్భాలు కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేనటువంటి ఫరో లాంటి వారిని కూడా దేవుడు నిలబెడతాడు. ఎందుకంటే ఫరో అనేవాడు నిలబడినప్పుడే దేవుని బలమేంటో ఆనాడు ఐగుప్తీయులు చూడగలిగారు. నా బలమును నేను చూపుటకు ఫరోను వాడుకున్నానన్నాడు దేవుడు. ఎస్, దేవుడు ఎప్పుడు ఎవరినైనా వాడుకుంటాడు, ఎవరినైనా నిలబెడతాడు, ఎవరినైనా పడగొడతాడు. అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి. నీవు నేను మనం చేయవలసిన పని దేవుని మాటకు విధేయులై అమధ్య రాజులాగా దేవుని మాటకు విధేయుడై అమధ్య విజయం సాధించాడు. డబ్బుతో కుదుర్చుకున్న కూలివారిని కూడా పక్కన పెట్టి దేవుని చిత్తానకు లోబడి యుద్ధం చేసి గొప్ప విజయాన్ని సాధించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి నా ప్రియ తమ్ముడా, చెల్లి, అక్క, అన్నయ్య, నీ జీవితంలో నీ శక్తి సామర్థ్యాల మీద ఏనాడు ఆధారపడొద్దు. దేవుని కృప మీద, దేవుని కనికరం మీద ఆధారపడడం ప్రారంభించు. దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోవడం మొదలుపెట్టు. నీ జీవితంలో విజయం సాధించగలుగుతావు. నీ బ్రతుకు ధన్యమవుతుంది. అట్టి కృప, దేవుని మీద ఆధారపడే ధన్యమైన జీవితం దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందామా? రండి, తలలు వంచండి, కన్నులు మూయండి, నాతో పాటు ప్రార్థనలు ఏకీవించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, నిరాశ నిస్పృహలకు లోనై జీవితాన్ని అంతం చేసుకోవాలని బ్రతుకు మీద ఆశలు వదిలిపెట్టి ఆత్మహత్యల కొరకు పరిగెడుతున్నటువంటి వారందరినీ మీరు దర్శించండి. రాత్రి ప్రతి విధమైన శాపము నుండి విడిపించండి యేసునామములో.
అయ్యో మా జీవితంలో మేము ఓడిపోయాం, మా బ్రతుకు ఇంకా శూన్యమైపోయింది, మేము బ్రతకడం అనవసరం అనుకుంటూ ఆత్మహత్యల కొరకు పరుగులు పెడుతున్న వారికి యేసు నామములో విడుదల కలుగునుగాక. వారి మనస్సు మీద పనిచేస్తున్న దుష్టుని బంధిస్తున్నాను. తమ స్వశక్తి మీద ఆధారపడి జీవితంలో ఓటమి పాలయ్యేవారు నీ మీద ఆధారపడే జ్ఞానం వారికి కలుగునట్లు చేయండి. మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని ఈ సందేశం ద్వారా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించమని. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభా. మొదటి ఎగ్జామ్ ఈరోజు పూర్తయింది. సోమవారం నుంచి ఇంకా బిడ్డలు సెకండ్ ఇయర్ బిడ్డలు కూడా ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుతున్నారు. అయ్యా తండ్రి, పరీక్షల్లో విజయం సాధించడానికి నీ కృప బిడ్డలకి ఇవ్వండి. వారెవరైనా వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారిని కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ పరీక్షలకు నేను అటెండ్ అవ్వలేకపోయానని, జీవితంలో నేను ఓటమి చూడవలసి వచ్చిందని వాపోయేటువంటి బిడ్డలు, ఆత్మహత్యలకు పరిగెత్తేటువంటి వారిని మీరు ముట్టండి, వారిని మీరు కాపాడండి. రోగములతోనూ శారీరక మానసిక రుగ్మతలతో నలిగిపోతున్న వారికి యేసునామములో విడుదల కలుగును గాక. యేసునామములో ఈ రాత్రి దర్శించమని అడుగుతున్నాను. మీ నామానికి మహిమ తెచ్చుకుని ఈ లైవ్ ద్వారా ఎంతమంది నీ మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో మీరు కార్యము చేయండి. మీరే మహిమ పొందమని యేసు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానం మీకు తోడై ఉండును గాక. ఆమేన్. Thank you. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you all.